మిత్రులందరికీ నమస్కారాలు. మీ వద్ద అమ్మే వెహికల్స్ ఏమైనా ఉంటే నా వాట్సాప్ నెంబర్కి ఫోటోలు కానీ వీడియోలు కానీ పంపండి. నేను మీ బండ్లు అమ్ముతాను. నేను పెట్టే వీడియోలు మీకు రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోలు మీకు వస్తుంటాయి. Two wheeler, three wheeler, four wheeler, బైకులు కానీ ఆటోలు కానీ ట్రక్కు బండ్లు, అశోక్ లేలాండ్లు, టాటా ఏసీలు, బొలెరోలు కానీ ఇంకా వేరే బండ్లైనా సరే నాకు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు మెసేజ్ చేస్తాను. అడ్రస్ రాసి పెట్టాను, గమనించండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా కామెంట్స్. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే దయచేసి ఫోన్ చేయండి లేదా కామెంట్ చేయండి. కామెంట్ చేసేటప్పుడు మీకు ఏ బండి కొనాలనుకుంటున్నారో ఆ బండి పేరు రాయండి. అలాగే జిల్లా, మండలం పేరు కూడా రాయండి. ఎందుకంటే అమ్మేవారు ఎవరైనా సరే మీ కామెంట్ చూస్తారు. అమ్మేవారు నాకు ఫోటోలు పంపుతారు, నేను వీడియో చేస్తాను. ఆ వీడియో చూసి మీకు ఆ బండి నచ్చితే మీరు కొనుక్కోవచ్చు. ఎవరైనా సరే కొనేవారు దయచేసి కామెంట్ కానీ ఫోన్ కానీ మెసేజ్ కానీ టైం పాస్ చేయొద్దండి. Ashok Leyland Dost అండి, ఫ్రంట్ కట్లో పవర్ స్టీరింగ్ బండి. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడలు. లైఫ్ ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా తొమ్మిది నెలలు ఫోర్స్లో ఉంది అన్నాడు ఓనరు. ఫిట్నెస్ కూడా ఉంది అన్నాడు. కరెక్ట్గా ఎన్ని నెలలు ఉందని చెప్పలేదు. అది కూడా ఒక తొమ్మిది నెలలు ఉంటుంది ఫిట్నెస్ కూడా. బండి రీడింగ్ వచ్చేసి లక్ష నాలుగు వేలు తిరిగిందండి. ఈ బండి రేటు నాలుగు లక్షల డెబ్బై వేలు చెప్పారు. ఈ రేట్ ఏం ఫైనల్ కాదు. ఎవరైనా నచ్చితే ఫోన్ చేయండి. ఓనర్ని ఫోన్ లైన్లో తీసుకొని మాట్లాడిస్తా. బండి ఉన్న అడ్రస్సు గుంటూరు జిల్లా అమరావతిలో ఉందండి. ఇంకా వేరే బండ్లు కావాలన్నా మీకు కావాల్సిన బండి కామెంట్ చేయండి.